హాయ్ అండి, welcome back to our channel Divyasri kitchen and vlogs. ఈరోజు కూడా మీ ముందుకు ఒక వీడియోతో వచ్చేసాను. నార్మల్గా మనం పీతాంబరి కొనుక్కుంటాం కదండి, అలా కాకుండా ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పీతాంబరి వెండి, ఇత్తడి, గోల్డ్ అలాగే రాగి వేటికైనా బాగా యూజ్ అవుతుంది. మరి ఇది ఎలా ట్రై చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా పావు కప్పు సర్ఫ్ని తీసుకుంటున్నాను. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి. ఇలా పావు కప్పు సర్ఫ్ని తీసుకొని అలాగే పావు కప్పు బేకింగ్ పౌడర్ని తీసుకుంటున్నాను. అలాగే 1 కప్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ అంటే వంట సోడా అండి. అలాగే కొంచెం రెడ్ కలర్ని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నిమ్ముప్పుని తీసుకుంటున్నాను. ఇలా నేను నిమ్ముప్పుని లావుగా వస్తాయి కాబట్టి ఇలా నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది నార్మల్గా నిమ్ముప్పు పులిహోర అండ్ పానీపూరి బల్లల్లో యూజ్ అవుతుంది. అలాగే పావు కప్పు నార్మల్ సాల్ట్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో 1 కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి మీది ఏ పిండి అయినా పర్వాలేదు. ఇలా యాడ్ చేసుకొని అలాగే ముందుగా ఇందులో సాల్ట్, బేకింగ్ పౌడర్, అలాగే నిమ్ముప్పు, సర్ఫ్ను కూడా పావు కప్పు పావు కప్పు యాడ్ చేసుకొని చిటికెడు పీతాంబరి కలర్ రావడానికి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఫైన్గా ఇలా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, అచ్చం మనం బయట దొరికే పీతాంబరిలానే ఉంది. ఇలా కొంచెం తీసుకొని ఇప్పుడు నా దగ్గర ఇలా ఇత్తడి సామాన్లు ఉన్నాయి, రాగివి. అది ఎలా యూజ్ అవుతుందో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మీకు సరిపోయేంత పీతాంబరి పౌడర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూసారా, వాటర్ని వేయడం వల్ల బేకింగ్ సాల్ట్, నిమ్ముప్పు ఉండడం వల్ల ఇలా పొంగుగా వస్తుంది. ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఎక్కువ వాడాను, మీరు కొంచెం తక్కువ తీసుకోండి. ఇలా మొత్తం మీకు రాగి చెంబుని ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా క్లీన్ చేసుకొని చాలా ఈజీగా చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఇంట్లోనే చాలా న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. అలాగే మిగతా వాటిని కూడా ఇలా మొత్తం తోమేసుకోవాలి. మీ దగ్గర వెండి ఏదైనా కానీ ఇలా ఈజీగా మనం ఇంట్లో పీతాంబరి ప్రిపేర్ చేసుకొని ఇలా బాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మనీ కూడా సేవ్ అవుతున్నాయి. చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో అన్నీ. మీరు ఇది తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. న్యాచురల్గా మనం ఇలా చేసుకోవడం వల్ల మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. ఎక్కువ కూడా గట్టిగా తోమాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. అలాగే మీ దగ్గర వెండివి కూడా ఉంటే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక డబ్బా తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పీతాంబరి పౌడర్ ఇలా బాక్స్లో వేసి 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ చాలా ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది మీరు ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching my video.